Praise the lord. ప్రభునందు ప్రియమైన వారారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ Reverend Doctor Raju Killada from Visakhapatnam Bible Doctrines Research College. ప్రభునందు ప్రియమైన వారారా, ఈరోజు VijayPrasad Reddy గారికి యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయనే గొప్పవాడు, రెండోది యేసుక్రీస్తు కలిగి ఉన్న బైబిల్ మాత్రమే గొప్పది అన్న ఈ రెండు మాటలు సువార్తగా VijayPrasad Reddy గారికి చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకు చెప్పాలని ఆశపడుతున్నానంటే, యేసుక్రీస్తు దేవుడు ఆయనకు గొప్పతనాన్ని కానీ లేకపోతే బైబిల్ యొక్క గొప్పతనాన్ని కానీ చెప్పలేక వేషాలు వేస్తున్నటువంటి ఈ VijayPrasad Reddy గారి వీడియోలు మీరు చూదురు కూడా గనుక మొదటి వీడియో చూడండి, మొదటి పార్ట్ చూడండి.
దేవుడు ఎవరు?
దేవుడు ఎవరంటే నా దృష్టిలో అయితే సృష్టికర్త తండ్రి అంతే.
దేవుడు మీ దృష్టిలో దేవుడు ఎవరు?
చూశారు కదా, విన్నారు కదా, ఇంటర్వ్యూలో క్రాంతి గారు అడుగుతున్న ప్రశ్న ఏంటో, ఇక VijayPrasad Reddy గారు చెప్తున్న సమాధానం ఏమిటో మనం గమనిద్దాం. దేవుడు ఎవరు, మీ దృష్టిలో దేవుడు ఎవరు అని అడిగితే యేసుక్రీస్తు దేవుడు అని చెప్పకుండా సృష్టికర్త ఏ దేవుడు అని చెప్పుచున్న VijayPrasad రెడ్డిని గమనించండి మీరు. రెండోదిగా మీరు నమ్మే దేవుడు ఎవరు అంటే, రెండోదిగా మీరు నమ్మే దేవుడు ఎవరని ప్రశ్నిస్తే VijayPrasad Reddy దేవుడంటే అని అడుగుతాడు. ఏ దేవుడంటే తెలీదా ఈయనకి? యేసుక్రీస్తు దేవుడని ప్రసంగాలు చేయడంలో గుర్తులేదా ఈయనకి దేవుడంటే? VijayPrasad Reddy. అప్పుడు ఆయన నీవు నమ్మే దేవుడు ఎవరు, మీరు నమ్మే దేవుడు ఎవరు అని అడిగారు. అడిగినప్పుడు ఆ రెండవ మారు మీరు నమ్మే దేవుడు ఎవరని అడిగితే బైబిల్ దేవుడు అని సమాధానం చెప్పాడు. అంతేగాని యేసుక్రీస్తు నేను నమ్మే దేవుడు అని అనలేదు కనీసం నోటితో కూడా. క్రాంతి గారేమో యేసయ్య యేసు ప్రభు అంటే VijayPrasad Reddy ఏమో అంతే అంతే అని అంటున్నాడు. కానీ యేసుక్రీస్తు నా దేవుడని అనడం లేదు. పైగా క్రాంతిని కవరింగ్ చేయటానికి ఏమంటున్నాడో చూడండి. మీ విశ్వాసం ప్రకారంగా సమస్తమును సృష్టించింది మీ దేవుడు అని ఘంటాపదంగా చెప్పుచు, మా విశ్వాసం ప్రకారంగా సృష్టించింది మా దేవుడు అని అనుకుంటాము అనుకుంటాము అన్నాడే తప్ప ఆట కబురు ఊహాజనితం అయ్యుండొచ్చు అన్నట్లుగా మాట్లాడే అనుకుంటాం అని అన్నాడు. మరలా చెప్తాను వినండి. మీ విశ్వాసము ప్రకారముగా సమస్తమును సృష్టించింది మీ దేవుడు అని క్రాంతి గారికి చెప్తున్నాడు. ఇక్కడ చూస్తే ఏకవచనం దేవుడు అని ఉంది. మరి క్రాంతి గారు నమ్మేది ఏంటంట? బహుబంది దేవుళ్ళు, పోలిథిజం నమ్ముతున్నారు క్రాంతి గారు. సంతోషం. కానీ ఇక్కడ ఇక యేసుక్రీస్తు దేవుడు అని చెప్పినట్టు ఈయన ఏమని చెప్తున్నాడు అంటే, మీ విశ్వాసం ప్రకారంగా సమస్తమును సృష్టించింది మీ దేవుడు. వారికి ఒక దేవుడు కాదు కదా, ఎక్కువ మంది దేవుడు. మరి అందులో ఎవరు అనేది ఈ VijayPrasad Reddy చెప్పాలి. మా విశ్వాసం ప్రకారంగా సృష్టించింది మా దేవుడు అని అనుకుంటాం ఊహాజనితంగా అంటున్నాడు ఇక VijayPrasad Reddy. రెండుసార్లు చెప్పాను ఈ విషయం. అంటే యేసుక్రీస్తే సృష్టికర్త అని చెప్పలేకపోతున్నాడు, కనీసం యెహోవా సృష్టికర్త అని చెప్పలేకపోతున్నాడు ఈ VijayPrasad Reddy. ఇంతకాలం ఎన్నో ప్రసంగాలు చేసి క్రైస్తవుల్ని, తనని ఫాలో అవుతున్న ఫాలోవర్స్ని ఎంత మోసం చేస్తున్నాడో మీరే చూడండి. ఈ ఫాలోవర్స్ కూడా గ్రుడ్డిగా ఆయన్ని వెంబడిస్తున్నారు. ఆయన యేసు క్రీస్తు మాత్రమే దేవుడు అన్న సువార్త చెప్పాల్సిన అవసరం ఉంది, కానీ ఆయన చెప్పట్లేదు. ఎందుకు అంటే ఆయనకే ఒక నిర్ధారణ లేదు యేసుక్రీస్తు మాత్రమే దేవుడని.
అందుకే ఒక ఫోన్ కాల్లో ఎవరో మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు దేవుడా అని అడిగితే యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవుడని బైబిల్లో రాయబడి లేదని సమాధానం చెప్పాడు. కనుక ఇప్పుడు ఇక విజయప్రసాద్ రెడ్డికి మొదట ఒక వీడియో చేశాను, సువార్త వీడియో, యేసుక్రీస్తు మాత్రమే దేవుడని. ఇప్పుడు రెండో వీడియో ఏంటంటే యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయనే గొప్పవాడు అన్న రెండవసారి కూడా మరలా మీ ముందు సువార్త విజయప్రసాద్ రెడ్డికి చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. క్రైస్తవ విశ్వాసులారా, ఈ ఇంటర్వ్యూ చేస్తున్న క్రాంతి గారిని అదే రీతిగా వింటున్న లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నాడో చూడండి. చర్మం కప్పుకున్న తోడేలులా కనబడుతున్నటువంటి రీతి మనకి ఇక్కడ కనబడుతుంది. ఇది మొదటిది.
కదా.
సరే, మీరు నమ్మే దేవుడు ఎవరు? మీరు నమ్మే దేవుడు ఎవరు?
నేను నమ్మే దేవుడు ఎవరు?
మీరు నమ్మే దేవుడు యేసయ్య, యేసు ప్రభు.
బైబిల్లో ఉన్న దేవుడే. అంతే, అంతే. విశ్వాసం ప్రకారం వాళ్ళ దేవుడు మీ విశ్వాసం ప్రకారం సమస్తాన్ని సృష్టించింది మీ దేవుడు.
అవును.
మా విశ్వాసం ప్రకారం ఆబ్వియస్లీ సమస్తాన్ని సృష్టించింది మా దేవుడు అని అనుకుంటాం. అల్లా సమస్తాన్ని సృష్టించాడని ఇస్లాం వారు అనుకుంటారు. దాంట్లో ఇంకా క్వశ్చన్ చేయడానికి ఏముంది?
ఇప్పుడు క్రాంతి గారు తన విశ్వాసంలో తను స్థిరంగా నిలబడ్డాడు. ఆయనకి తెలియదు, సత్యం అంటే తెలియదు. అయినప్పటికీ కూడా, తెలియకపోయినప్పటికీ కూడా స్థిరంగా నిలబడ్డాడు తన మతంలో, హైందవ మతంలో. సంతోషం. కానీ ఇక్కడ చూస్తే విజయప్రసాద్ రెడ్డి క్రైస్తవుడైనా స్థిరంగా నిలబడట్లేదు. కనుకనే ఈ క్రాంతి గారు వేసిన రెండవ ప్రశ్న, మీ దృష్టిలో యేసు ప్రభు దేవుడా, రాముడు దేవుడా అని అడిగితే విజయప్రసాద్ రెడ్డి ఏమో ఈయన దృష్టిలోనున్న యేసు ప్రభు దేవుడని చెప్పకుండా వాళ్ళ దృష్టిలో, క్రాంతి గారి దృష్టిలో ఉండేటువంటి ఆ యొక్క రాముడు దేవుడని చెప్పుచు, నేను నమ్మనంత మాత్రాన రాముడు దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రాన ఈయన దేవుడు కాకుండా పోడు, అంటే యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడు కదా అన్నట్లుగా అడిగాడు, చెప్పాడు. మీ దృష్టిలో ఉన్న రాముడు దేవుడు అని ఒప్పుకుంటున్నాడు, నేను నమ్మనంత మాత్రాన రాముడు దేవుడు కాకుండా పోడు అన్న మాట కూడా గంట పదంగా చెప్తున్నాడు ఇక్కడ. అంతేగాని నేను నమ్ముకున్న నా యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఎందుకు అంటే నా దేవునిలో ఉండే గుణాలు ఇవి, ఇవే, ఆయన ప్రేమ ఇది, ఆయన తత్వం ఇది అని చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు. కనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడని చెప్పడానికి ఎంత నామోషిగా ఫీల్ అవుతున్నాడో ఈ విజయప్రసాద్ రెడ్డి. గొర్రె చర్మము కప్పుకున్న తోడేరులా లేడు, క్రైస్తవ చర్మము కప్పుకున్న ఆ తోడేరులా ఉన్నాడు. ఇక్కడ నాకు కనబడుతున్నాడు. ఈ ఆర్గ్యుమెంట్లో ఎంత నేకగా మాట్లాడుతున్నాడో చూడండి. యేసుక్రీస్తు పేరు రాకుండా, యేసుక్రీస్తు నా దేవుడు అని చెప్పకుండా, నేను నమ్ముకున్న దేవుడు అని గంట పదంగా ఒక్కి నొక్కల నుంచి ఒకటికి 3 సార్లు చెప్పకుండా ఏదో మాటలో దాటిస్తున్నట్లుగా ప్రవర్తిస్తున్నాడు. కనుక ఈ విజయప్రసాద్ రెడ్డికి నేను సువార్త ప్రకటించడానికి ఇష్టపడుతున్నాను. మొదటిది ఏంటంటే యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయనే గొప్పవాడు.
Praise the Lord. యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎందుకంటే 15 రకాల విశేషణాలు ఆయనలో ఉన్నవి, ఆయన సాధించిన వాటిలో ఉన్నవి. గనుక ఈ 15 రకాల విశేషణాలే ఈరోజు VijayPrasad Reddy గారికి, క్రాంతి గారికి, యేసుక్రీస్తుని ప్రశ్నించినట్టు ప్రతి ఒక్కరికి కూడా, యేసుక్రీస్తుని దూషించి తిరస్కరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సువార్త చెప్పడానికి ఈ 15 లక్షణాలు కూడా బయటికి తీసుకొస్తున్నాను. మొదటిది, యేసుక్రీస్తు మరణించి తిరిగి బ్రతికి ప్రాణముతో అదే శరీరముతో తిరిగి లేచి దేవుడిగా నిరూపించబడిన వాడు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున తిరిగి బ్రతికిన వేరే దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 2, దేవుడు అనబడిన వానికి ఉండవలసిన దేవత్వము, నిత్యశక్తి యేసుక్రీస్తులో నిరూపించబడినది. కావున యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున దేవత్వముతోనూ శక్తితోనూ నిత్యశక్తితోనూ నిరూపించబడిన దేవుడు ఇంకెవరున్నారు? నిరూపించగలరా? 3, మానవ నైతికత్వము 100కి 100% ఆయనలో నిరూపించబడినది ప్రభువైన యేసుక్రీస్తు వారిలో. కావున యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయనే గొప్పవాడు. ఎలాగున నైతికత్వము 100కి 100%తో నిరూపించబడిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 4, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో నివసించుచున్నది అని నిరూపించబడినది. కావున యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత 100కి 100%తో నిరూపించబడిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 5, యేసుక్రీస్తు కామక్రోధ మదమత్సరాలకు బానిస కాడు అని నిరూపించబడినాడు. కావున యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున కామక్రోధ మదమత్సరాలకు బానిస కాడని నిరూపించబడిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 6, యేసుక్రీస్తు తనచే సృష్టించబడిన సృష్టికి ఏ కోశాన బానిస కాలేదు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున తాను సృష్టించిన సృష్టికి ఏ కోశాన బానిస కాలేదని నిరూపించబడిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 7, యేసుక్రీస్తు తాను సృష్టించిన ప్రకృతి ధర్మానికి కట్టుబడిన వానిగా నిరూపించబడినాడు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున తాను సృష్టించిన ప్రకృతి ధర్మానికి కట్టుబడిన వానిగా నిరూపించబడిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? యేసుక్రీస్తు పాపులను, బలహీనులము, భక్తిహీనులము, శత్రువులము అయిన మానవులమైన మనలను ప్రేమించి తన ప్రాణము పెట్టుటకు వచ్చాడు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయనే గొప్పవాడు. ఎలాగున మానవులమైన మనలను ప్రేమించి తన ప్రాణము పెట్టుటకు వచ్చిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 9. యేసుక్రీస్తు శత్రువులను ప్రేమించమని, ఎల్లప్పుడూ శత్రువుల మేలు కోరమని, వారికి మేలు జరుగుటకు వారి గురించి ప్రార్థించమని బోధించాడు, హెచ్చరించాడు. గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయనే గొప్పవాడు. ఎలాగున శత్రువులను ప్రేమించమని, ఎల్లప్పుడూ వారి మేలు కోరమని బోధించే దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? 10. మానవునికి నైతికత్వము ప్లస్ దైవికత్వము కలిగి ఉండమని బోధించాడు యేసుక్రీస్తు. అంత మాత్రమే కాదు, తనలో వాటిని కలిగి జీవించి నిరూపించాడు. గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున మానవునికి ప్లస్ దైవికత్వం కలిగి ఉండమని బోధించే దేవుడు ఇంకెవరున్నారో? ఉంటే నిరూపించగలరా? 11. యేసుక్రీస్తు తన మానవ జీవితంలో ఎక్కడా నరహత్య చేయలేదు, వ్యభిచారము చేయలేదు, దూషింపబడి బదులు దూషించలేదు, శ్రమ పెట్టబడి యుద్ధము చేయలేదు. ఆయన అన్యాయముగా తీర్పు పొందినప్పటికీ కూడా ఆయన అన్యాయము చేయలేదు. మరియు ఆయనను వెంబడించిన వారికి ఆయన వలె ఉండమని బోధించిన యేసుక్రీస్తు మాత్రమే గొప్ప దేవుడు, ఆయనే గొప్పవాడు. ఎలాగున మానవునికి నైతికత్వము ప్లస్ దైవికత్వం కలిగి ఉండమని బోధించే దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? తర్వాత 12. యేసుక్రీస్తు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆయన నామములో ప్రజలకు మేలులు కలిగిస్తున్నాడు, మేలులు జరిగిస్తున్నాడు, అద్భుత కార్యములు జరిగిస్తున్నాడు. ఎందుకంటే ఆయన సజీవుడు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆయన నామములో ప్రజలకు మేలులు కలిగించే దేవుడు ఇంకెవరున్నారు? ఉన్నారంటే నిరూపించగలరా? తర్వాత 13. యేసుక్రీస్తు మాయా రూపాంతరాలు లేనివాడు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున మాయారూపములు లేని దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా?
తర్వాత 14, యేసుక్రీస్తు ఆయనను నమ్ముకుని వారి పాపములను, శాపములను, రోగములను, దెయ్యములను తొలగించువాడు గనుక యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగైనా నమ్ముకుని వారి పాపములను, శాపములను, రోగములను, దెయ్యములను తొలగించు దేవుడు ఇంకెవరున్నారు? ఉన్నారంటే నిరూపించగలరా? యేసుక్రీస్తు మానవ జాతి అంతటి పాపముల కొరకు ఆయా రీతులుగా వధించబడి ప్రాణము పెట్టి మరణించిన బలిపశువుగా అయినవాడు గనుకనే యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే గొప్పవాడు. ఎలాగున మానవ జాతి అంతటి పాపముల కొరకు ఆయా రీతులుగా వధించబడి ప్రాణము పెట్టి మరణించిన బలిపశువుగా అయిన దేవుడు ఇంకెవరున్నారు? ఉంటే నిరూపించగలరా? ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ 15 ప్రశ్నలు కూడా మీకు సంధిస్తున్నాము. ఈ 15 ప్రశ్నలు కూడా మీకు సువార్తను అందిస్తున్నాము. Thank you.
మీ దృష్టిలో యేసు ప్రభు దేవుడా లేకపోతే రాముడు దేవుడా?
ఇప్పుడు యేసు ప్రభు నాకు దేవుడు అయితే రాముడు హైందవ సోదరులందరికీ దేవుడు. నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు కదా.
ఆన్సర్ నాకు నచ్చింది, మీరు మళ్ళీ చెప్పరా ఆన్సర్ నాకు?
నేను నమ్మనంత మాత్రాన వాళ్ళకి రాముడు దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడు.
నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా, మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది.
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు నన్ను ప్రైజ్ లార్డ్ జై శ్రీ, praise lord జై శ్రీరామ్, జై శ్రీరామ్, నో డౌట్ జై శ్రీరామ్.
Right right. Bible గొప్పదా, ఖురాన్ గొప్పదా, భగవద్గీత గొప్పదా అంటే VijayPrasad Reddy ఏం చెప్తాడు?
హిందువులకు వాళ్ళ గ్రంథాలు గొప్పవి, మేమెవరం కాదనడానికి, మీరెవరు కాదనడానికి. అలాగే ఖురాన్ అనేది ఇస్లాం వారికి గొప్పది, మనం ఎవరం కాదనడానికి. బైబిల్ క్రైస్తవులకు గొప్పది. That is the perception of the devotees. వాళ్ళ పర్సెప్షన్ అలా ఉంది. You have to accept that.
Bible గొప్పదా, భగవద్గీత గొప్పదా, ఖురాన్ గొప్పదా అంటే క్రాంతి గారు అలా ప్రశ్నిస్తే మీరేం చెప్తారు అని ప్రశ్నిస్తే VijayPrasad Reddy గారు ఆ మాటకు సమాధానము చెప్పలేక ఏమన్నారంటే ఎవరి గ్రంథం వారికి గొప్పది అని చెప్తున్నాడు. అంటే బైబిల్ గొప్పదని చెప్పలేకపోయినా ఈ VijayPrasad Reddy ఒక స్పీకరు, క్రైస్తవులు ఇంకొక ఫాలోవర్సు. బైబిల్ మాత్రమే గొప్పదని చెప్పలేకపోతున్నాడంటే బైబిల్ గురించిన జ్ఞానం అనేది ఆయనకు లేదు అని అర్థమవుతుంది. అంత మాత్రం కాదు, ఎవరి గ్రంథం వారికి గొప్పదంటూ లాస్ట్లో ఏమంటున్నాడు, we have to accept that అన్నాడు. అంటే అన్ని గ్రంథాలని కూడా, హైందవ, ముస్లిం, క్రైస్తవ అన్ని గ్రంథాలని కూడా అంగీకరించాలి అన్నాడు.
ఎలాంటి వానికి బైబిల్ని పట్టుకోవటానికి అర్హత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మీరే ఆలోచించండి. బైబిల్ మాత్రమే గొప్పది అని Raju Killadaను నేను సాక్ష్యమిస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో వినండి.
బైబిల్ ప్రామాణికమైనదా అని చాలా మంది అడుగుతున్నారు. కనుక బైబిల్ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రామాణికమైనది. ఎందుకనగా చరిత్రలో పాపాత్ముల సంఘటనలను వివరిస్తుంది, చూపుతుంది. కానీ పాపులని గాని పాపముని గాని సమర్థించట్లేదు. దేవుని దైవిక వ్యక్తిత్వమును, పాపము లేని దేవునిని లోకానికి చూపిస్తుంది. పవిత్ర లేఖనాలను, దైవిక ప్రత్యక్షతలను, నెరవేరిన నెరవేరబోయే ప్రవచనములను బైబిల్ కలిగి ఉన్నది. మనల్ని దైవిక విలువలను గుర్తించి వాటిని అనుసరించువారుగా నడుచున్నట్లుగా మలుస్తుంది. విశ్వాసులకు స్వర్గం, పాపులకు నరకమనే రెండు నిత్యత్వపు గమ్యస్థానాలను బైబిల్ మాత్రమే నిర్దేశిస్తుంది. బైబిల్ శాస్త్రీయతకు మూలమై శాస్త్రీయ ప్రమాణాలను మరియు ప్రామాణికమైన నిర్మాణమును కలిగి ఉంది. ఆధ్యాత్మికత మరియు మానవీయత విలువలను గుర్తింపజేసి అలాగే నడవమని హెచ్చరిస్తుంది. బైబిల్ మాత్రమే మానవ సంబంధిత చట్టాలను నిర్మించింది. ఎవరు ఎదిరించలేని పాండిత్యం మరియు వేదాంత అధ్యయనాల ఆధారాలను బైబిల్ కలిగి ఉంది.
ఎలాగున వేరే ఏ మత గ్రంథం ఉంది ఇప్పుడు నేను చెప్పిన రీతిగా? వాటిని ఎవరైనా నిరూపించగలరా? ప్రియ విశ్వాసులారా, మీరే చెప్పండి. VijayPrasad Reddyకి బైబిల్ మాత్రమే గొప్పది అన్న సువార్త అవసరం ఉందా లేదా? ఉంది. Thank you. ఈ వీడియో అనేకులకు షేర్ చేయండి. ఈ సువార్తలోను ఈ స్థిరత్వంలోను అనేకుల్ని ప్రోత్సహించినట్లుగా షేర్ చేసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఎలాగున వేరే ఏ మత గ్రంథం ఉంది ఇప్పుడు నేను చెప్పిన రీతిగా? వాటిని ఎవరైనా నిరూపించగలరా? ప్రియ విశ్వాసులారా, మీరే చెప్పండి, VijayPrasad Reddyకి బైబిల్ మాత్రమే గొప్పది అన్న సువార్త అవసరం ఉందా లేదా? ఉంది. Thank you. ఈ వీడియో అనేకులకు షేర్ చేయండి. ఈ సువార్తలోను ఈ స్థిరత్వంలోను అనేకుల్ని ప్రోత్సహించినట్లుగా షేర్ చేసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.